హాయ్, నాలుగవ రోజు దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు నుండి హాలిడేస్ అని చెప్పాను కదా, లేట్గా లేచాను. ఇదిగో ఉదయాన్నే ఇంత మిల్క్ షేక్ ఇచ్చింది కేపీ. ఉదయాన్నే అంటే పది గంటలకని. ఆ తర్వాత నాకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఎగ్జామ్స్ రాసుకుంటూ ఉంటే కేపీ నా కోసం బ్రేక్ఫాస్ట్లో ఇలా దోశలు వేస్తుంది. ఆ షేప్ చూసారా? కేపీ ఇంకా నన్ను చిన్నపిల్లనే అనుకుంటుంది. అసలు ఈ వీడియో చేసేంత వరకు నాకు కూడా తెలియదు కేపీ ఈ షేప్లో చేసిందని. ఇలా రెండు మసాలా దోశలు వేసి తీసుకొచ్చింది. ఇలా కిచెన్లోంచి నేను హాల్లో ఎగ్జామ్ రాసుకుంటున్నాను, అక్కడి వరకు తీసుకొచ్చింది కేపీ. నేను ఎగ్జామ్ రాసుకుని బిజీలో ఉన్నాను కదా, సో కేపీనే నాకు బ్రేక్ఫాస్ట్ తినిపించేసింది. నేను ఉదయం నాకు ఆకలి వేయట్లేదు, టిఫిన్ తినాలని లేదు అనేసి కేపీకి చెప్పాను. కానీ కేపీ తినిపించేటప్పుడు అలా ఎలా తినేసానో తెలియదు, మొత్తం టిఫిన్ అంతా కూడా తినేసాను. పిల్లల ఆకలి తల్లికి తప్ప ఎవరికి తెలుస్తుంది మరి. ఇంకా అలా నేను ఎగ్జామ్ రాసుకుంటున్నాను. కేపీ లంచ్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది. లంచ్లో నా చాలా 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 ఫేవరెట్ అయిన మిల్ మేకర్ శనగపప్పు curry after a very long time మళ్ళీ ఈరోజు కేపీ చేసింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత అకాడమీకి వెళ్దామనేసి అనుకున్నాము. రోజు టూకి వెళ్దామని అవ్వలేదు కదా, సో అందుకనే ఈరోజు టూ ఓ క్లాక్కి అకాడమీకి వెళ్దాము అని డిసైడ్ అయ్యాము. కానీ సడన్గా మా కాలేజ్ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ వచ్చింది, మేము అప్పుడెప్పుడో రిజిస్టర్ చేసిన ఒక ఆన్లైన్ ఎగ్జామ్ ఈరోజే స్లాట్ అనమాట. ఆ exam four thirty to five thirty slot. ఇంకేం చేస్తాం, ఇంకో భోజనం చేసేసి ఫోర్ థర్టీ వరకు వెయిట్ చేసా. ఫోర్ థర్టీకి ఎగ్జామ్ ఓపెన్ అయింది, అది ఫైవ్ థర్టీ వరకు ఎగ్జామ్ రాస్తూ ఉన్నా. ఎగ్జామ్ రాసేసాక అలా క్లాస్కి బయలుదేరాం. బయలుదేరే టైంకి ఫైవ్ ఫిఫ్టీ టూ అయ్యింది. అకాడమీకి వెళ్ళేసరికి సిక్స్ దాటింది. సో ఇంకా క్లాస్ అయిన తర్వాత ఈరోజు ఏ గుడికి వెళ్ళాలి అనేసి అనుకుంటూ సర్పవరం జంక్షన్ దగ్గర ఒక చిన్న అమ్మవారి గుడి ఉంటుంది, సో అక్కడికి వెళ్దాము అనేసి అనుకున్నాము. రోజు అమ్మవారు వేసుకున్న శారీ కలర్ డ్రెస్సెస్ వేసుకుంటున్నాం అన్నాం కదా, అది ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి ఫాలో అయ్యాము. కానీ ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక్కొక్కలా చెప్తున్నారు. అందుకనే ఇంకా కన్ఫ్యూజన్ ఎందుకు అని మేమే నార్మల్గా కలర్స్ డిసైడ్ అయ్యి అవే వేసుకుంటున్నాము. ఈరోజు గ్రీన్ కలర్ వేసుకున్నాము. ఈరోజు గుడిలో ప్రసాదం ఏమీ పెట్టలేదు, అందుకనే ఫొటోస్ వీడియోస్ లేవు. అలా దర్శనం అయ్యాక ఇంటికి వచ్చేసాము. మళ్ళీ కేపీకి మిడ్ నైట్ క్రేవింగ్స్ వచ్చాయి. ఎలాగో పండగ టైంలో ఎన్వి తినట్లేదు కదా, ఇంక బయట నుండి ఆర్డర్ ఎందుకు అనుకున్నాము. అందుకనే ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పడాలు, కార్న్ఫ్లాక్స్ వేపుకున్నాము. అలా మా నాలుగవ రోజు నవరాత్రులు ఫినిష్ అయ్యాయి. ఓకే, బాయ్ మరి.